ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనం తీసుకునే ఆహారాలలో lycopene అనేది ఎక్కువగా ఉంటే మన కణాలకి Cancer రాకుండా రక్షించటానికి, కణాల పరిశుభ్రతకి, కణము లోపల డిఎన్ఏని మ్యూటేషన్ చెందకుండా రక్షించటానికి ఈ lycopene అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ lycopene అనే దాని యొక్క బెనిఫిట్స్ సెల్ లోపల ఉండే డిఎన్ఏని హెల్దీగా ఉంచడానికి బాగా ఉపయోగపడుతుంది కాబట్టి, దాన్ని డ్యామేజ్ అవ్వకుండా రక్షించడానికి ఉపయోగపడుతుంది కాబట్టి కొన్ని రకాల క్యాన్సర్స్లో lung cancer, prostate cancer, breast cancer ఇలాంటి క్యాన్సర్ ట్రీట్మెంట్స్లో ఈ లైకోపిన్ని ట్యాబ్లెట్స్ రూపంలో అందిస్తూ ఉంటారనమాట. అట్లాగే కొంతమందికి ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కానీ క్రానిక్ ఆస్తమా ఉన్న, పీసీఓడీలు ఉన్నప్పుడు కూడా ఈ lycopene ట్యాబ్లెట్స్ అనేవి అలాంటి వారికి అందించే ప్రయత్నం చేస్తూ ఉంటారు. మరి ట్యాబ్లెట్స్ రూపంలో అయితే 60 ట్యాబ్లెట్స్ తీసుకుంటే 700 రూపాయల వరకు సుమారుగా ఉంటుందన్నమాట కాస్ట్. మరి 30 mg lycopene daily అందించే ప్రయత్నం ట్యాబ్లెట్ రూపంలో చేస్తూ ఉంటారు. మరి lycopene బెనిఫిట్స్ సెల్కి ఎలా ఉన్నాయని ఆలోచిస్తే, మన కణము లోపల Cancer కారణమైన కొన్ని ఎంజైమ్స్ని కార్సినోజన్ ఎంజైమ్స్ అంటారు. ఆ కార్సినోజన్ ఎంజైమ్స్ యొక్క ఉత్పత్తి జరగకుండా కణాన్ని Cancer బారిన పడకుండా రక్షించడానికి ఈ lycopene మొట్టమొదటిగా హెల్ప్ చేస్తుంది. ఇక రెండవది, ప్రతి కణము లోపల న్యూక్లియస్ ఉంటుంది. ఇప్పుడు మీకు కనపడుతున్నా చూడండి, సెల్ లోపల న్యూక్లియస్, ఈ న్యూక్లియస్ లోపలే డిఎన్ఏ, ఆర్ఎన్ఏ ఉంటుందన్నమాట. మన జీన్, మన విత్తనం, మన వంశం. ఈ డిఎన్ఏ కొన్ని ఆహారాల వల్ల కానీ, వాతావరణ మార్పుల వల్ల కానీ, కణము లోపల వచ్చే చేంజెస్ వల్ల కానీ మ్యూటేషన్ చెందుతూ ఉంటుంది. అంటే రూపాంతరం చెంది మనకి అనేక రకాలుగా డిఎన్ఏలో మార్పులు వచ్చేసి సమస్యలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ డిఎన్ఏ మ్యూటేషన్ చెందటం అనేది జబ్బులు రావటానికి, దీర్ఘరోగాలు రావటానికి అవకాశం కలుగుతుందన్నమాట. కాబట్టి ఆ డిఎన్ఏ మ్యూటేషన్ చెందకుండా ఆపటానికి ఈ lycopene బాగా ఉపయోగపడుతుంది. ఇది రెండవది. మూడవది, ఈ lycopene అనేది ముఖ్యంగా కణము లోపల క్లీన్గా ఉంచటానికి, కణ వాతావరణాన్ని హెల్దీగా కాస్త న్యాచురల్గా ఉంచటానికి బాగా సపోర్ట్ చేస్తుంది. ఈ మూడు రకాల బెనిఫిట్స్ ప్రతి సెల్కి lycopene అందిస్తుంది. మరి అలాంటి క్రానిక్ డిసీజెస్, క్యాన్సర్స్ వచ్చిన వారికి lycopene వాడుతున్నారు కదా, మరి అలాంటివి మనం రాకుండా చేసుకోవాలన్నా, ఉన్నవారు అలాంటి వాటి నుంచి కాస్త బయటపడాలన్నా lycopene ట్యాబ్లెట్ రూపంలో అందించే బదులు మంచి డైట్ ద్వారా కూడా మనం అందించే అవకాశం ఉంది కదా. అలాంటి lycopene న్యాచురల్గా అందించడానికి ఉపయోగపడే ఆహారాలు ఏమిటో ఇప్పుడు మనం చూడబోతున్నాం.
ఇప్పుడు నేను చెప్పబోయేది ఏదైనా సరే 100 గ్రాముల పదార్థాన్ని తినే మోతాదు ఏదైతే ఉంటుందో తినే పదార్థం దాన్ని 100 గ్రాములు తీసుకుంటే అందులో lycopene ఎంత ఉంటుందనేది ఇప్పుడు చెప్పుకోబోతున్నాం. ముందుగా టమోటాల్లో 8 మిల్లీగ్రాముల lycopene ఉంటుంది. అన్నిటికంటే టమోటాల్లో ఎక్కువ ఉంటుందన్నమాట. 2 వాటర్ మిలాన్ పుచ్చకాయల్లో 5 మిల్లీగ్రాములు lycopene ఉంటుందన్నమాట. 3 బొప్పాయి 3.7 మిల్లీగ్రామ్స్ lycopene. గ్రేప్స్ ఏ రకమైన గ్రేప్స్ తీసుకుని అందులో 4 మిల్లీగ్రాములు lycopene ఉంటుందన్నమాట. ఐదోది పచ్చిమిరపకాయలు 1.5 మిల్లీగ్రామ్స్. ఆరవది తోటకూర 0.5 మిల్లీగ్రామ్స్. కాబట్టి బొప్పాయి, పుచ్చకాయ ఇట్లాంటి వాటిలో చూడండి lycopene చాలా ఎక్కువ ఉంది. టమోటాలు కూడా మనం వంటల్లో వాడుతుంటాం, ఆ వంటల ద్వారా కూడా lycopene మనకి వెళుతుందన్నమాట. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి, ఈ లైకోపిన్కి బాయిలింగ్ పాయింట్ 660 డిగ్రీల వరకు ఉంది. అంటే మామూలుగా వండుకుని మనం కనుక తింటే కొంచెం తగ్గుతుంది కానీ ఎక్కువ తగ్గదు. అదే నూనెలో వేపించి దేవిన బాగా వేపిన lycopene నశించే అవకాశం ఉన్నది. కాబట్టి మనం హై హీట్కి గురి చేసిన వాటిలో మాత్రం లాస్ అవుతామని గుర్తుపెట్టుకోండి. న్యాచురల్ ఫామ్లో అయితే ఇంకా అన్నిట్లో ఉంటుంది, కానీ తక్కువ తక్కువ మోతాదులో ఉంటుంది. ఎక్కువ ఉన్న వాటిని మీకు అందించడం జరిగిందనమాట. దీన్ని మనం ఇప్పుడు టమోటాలు వెజిటబుల్ జ్యూస్లో 2-3 టమోటాలు వేసుకుంటాం, దాని వరకు ఇబ్బంది లేదు, చక్కగా lycopene బాగా వెళ్ళిపోతుందన్నమాట. అదే బొప్పాయి, పుచ్చకాయ కంపల్సరీ న్యాచురోపతి ఫాలోవర్స్ రోజు రెండూ కలిపి ఒక హాఫ్ కేజీ అయినా తింటారనమాట. దగ్గర దగ్గర ఇందులోనే వెళ్ళిపోయింది చాలా lycopene మనకి. మరి ఇలాంటి lycopene ఉన్న ఆహారాలు ఇవి, వీటిని తినటం వల్ల మన శరీరానికి కణాలకు కలిగే లాభం అదనమాట. మరి ఈ వాస్తవాల్ని సైంటిఫిక్గా నిరూపించిన వారు 2019వ సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ కొలంబో శ్రీలంక వారు ఈ పరిశోధన lycopene మీద చేసి అందించడం జరిగిందనమాట. కాబట్టి మనం ప్రతిరోజు అన్ని పొయ్యి మీద వేపినవి, దేవినవి, బాగా పాడు చేసినవి, ఓవెన్స్లో పెట్టినవి ఇట్లాంటి వాటిని తినటానికి అలవాటు పడితే మన కణాలలో ఉండే డిఎన్ఏలో మ్యూటేషన్స్ మార్పు వచ్చేసేసి రకరకాల సమస్యలకు దారితీస్తాయి. మన జీన్స్ ప్రకారం హెల్దీగా ఉండాల్సిన మార్పు డిఎన్ఏలో కూడా పోయి అన్హెల్దీ డిఎన్ఏగా మారిపోయి అలాంటి కణాల్లో మరి రోగగ్రస్తమైన కణాలను మళ్ళీ డిఎన్ఏలో మార్పులు వచ్చినప్పుడు తయారు చేసే అవకాశం ఉంటుందన్నమాట. భవిష్యత్తులో మంచి కణం కూడా Cancer కణంగా మారే అవకాశం మరి కలిగే అవకాశం ఉంది DNA mutation చెందితే. చెప్పాను కదా, కార్సినోజెనిక్ ఎంజైమ్స్ అనేవి కణం లోపల ఉత్పత్తి అయ్యి డిఎన్ఏని పాడు చేసేస్తాయి అన్నమాట. అలాంటి వాటిని అడ్డుకోవటానికి ఇది అద్భుతంగా పనికొస్తుంది. కాబట్టి ప్రతిరోజు సాధ్యమైనంత వరకు మనం ఎంతెంత న్యాచురల్ ఫుడ్స్ తినే ప్రయత్నం చేయగలిగితే మన ఆరోగ్యం అంత భద్రంగా ఉంటుందన్నమాట. జబ్బులు రాకుండా ఉంటాయి. దీర్ఘ రోగాలు కూడా వచ్చినా తగ్గించుకోవడానికి న్యాచురల్ ఫుడ్ చాలా సపోర్ట్ చేస్తుంది అనమాట. అందుకని ఎంజాయ్ చేయాల్సినప్పుడు మాత్రమే ఇప్పుడు అకేషన్కి పెట్టుకుని ఉడికిన ఆహారాలు, చక్కగా బాగా ప్రాసెస్ చేసిన వేపిన అట్లాంటివి తినండి. కానీ రోజు ఆరోగ్యానికి కనీసం 365 రోజుల్లో కనీసం 340 రోజులన్నా 330 రోజులన్నా హెల్దీ ఫుడ్ తినే ప్రయత్నం చేయండి. ఈ మంచి ఆహారాలు మనల్ని జబ్బుల బారిన పడకుండా రక్షించడానికి బాగా ఉపయోగపడతాయని, lycopene అందటానికి ఇలాంటి డైట్స్ బాగా తింటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.